అందరికీ నమస్తే. వేసవి వచ్చింది, ఆడవారికి ఆవకాయ పెట్టే పని మొదలైందనమాట. నేనైతే ఈసారి ఎండతో పని లేకుండా మామిడికాయ తొక్కు ఎలా చేయాలో చూపిస్తాను. ఎన్నిసార్లు చేసినా మనకు ఈ పచ్చళ్ళు కానీ మామిడికాయ ఊరగాయలు కానీ చాలా కొత్తగా అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా అమ్మ చేతిలో అన్నం ముద్ద చేసుకుంటే మనకు చిన్ననాటి జ్ఞాపకం గుర్తుకొస్తుంది కదా. ఏ వంట చేసినా అమ్మ ఏం చేస్తుంది, మళ్ళీ ఆ పెనుములో కాస్త అన్నం వేసి ఊడ్చి ఈ విధంగా ఉంటలు చేసిస్తుందనమాట. ఆ రుచే వేరు కదా. నేనైతే చాలాసార్లు అలాగే మా పిల్లలకు పెట్టేదాన్ని అనమాట. వాళ్ళు చాలా ఇష్టపడి తింటూ ఉండేవాళ్ళు. ఇక వీడియో విషయానికి వస్తే, ఈరోజు నేను బెంగళూరు మామిడికాయతో చేసిన మామిడికాయ తొక్కు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పచ్చడి అయితే మా ఇంటిల్లిపాదికి చాలా ఇష్టము. మామిడికాయ సీజను స్టార్ట్ అయిన వెంటనే మా ఇళ్ళల్లో అడిగేది మామిడికాయ తొక్కు చెయ్యండి అని చెప్తూ ఉంటారు. అది పిల్లలైనా కానీ మా శ్రీవారైనా కానీ అదే అడుగుతారనమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి మామిడికాయ తొక్కు చేశారంటే మీ ఇళ్ళల్లో కూడా ఇదే ప్రస్తావన వస్తుంది, మామిడికాయ తొక్కు చేసి పెట్టు అని. ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దాము. నేనైతే ముందుగా ఒక 5 బెంగళూరు మామిడికాయలు తీసుకున్నాను అనమాట. ఈ మామిడికాయ తొక్కుకి బెంగళూరు మామిడికాయ అయితేనే చాలా రుచిగా ఉంటుంది. బాగా శుభ్రంగా కడిగేసి పొడి బట్టతో తుడుచుకొని ఒక 1 అవర్ దాకా ఆరబెట్టాలి. బాగా ఆరిపోయాక ఇప్పుడు మామిడికాయలు మొదలు చివర కోసేసి సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సన్నగా చేసుకోవాలి. పైన తొక్క ఏమాత్రం తీయకూడదు. తొక్కతో సహా ఈ పచ్చడి చేస్తాం కాబట్టి దీన్ని మామిడికాయ తొక్కు అంటారనమాట. అంతేకాకుండా మనము ఇది మిక్సీకి వేస్తాం కాబట్టి మిక్సీలో ఏ సైజ్ అయితే వేస్తే ఒక్క ముక్కగా మెదుగుతుందో అదే సైజే మీరు కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు రోలు కానీ అందుబాటులో ఉంటే మీరు రోట్లోనే వేసి కూడా చేసుకోవచ్చు అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే మిక్సీకే చేస్తున్నాను అనమాట. తర్వాత ముందుగా అయితే నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో నేను ఒక 100 గ్రాముల దాకా మెంతులు వేయించుకుంటున్నాను. ఈ మామిడికాయ తొక్కుకి 100 గ్రాములు మెంతులు వేసేస్తారా అని అనుకోకండి. ఇక ఎలాగో సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఏ పచ్చడి పెట్టాలన్నా ఏ ఊరగాయ పెట్టాలన్నా మెంతులు ఆవాలు కంపల్సరీ, మెంతిపిండి ఆవపిండి కంపల్సరీ. కాబట్టి నేను ముందుగానే ఇవి రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అదేవిధంగానే ఇంకో 100 గ్రాములు ఆవాలు కూడా సన్నని మంట మీదే వేయించుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇది బాగా పూర్తిగా చల్లారనివ్వాలి, ఆవాలు కానీ మెంతులు కానీ. నేను రెండు సపరేట్ సపరేట్గానే వేయించుకొని చల్లారబెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఇందాక మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అది మిక్సీ జార్లో సరిపోయే విధంగా వేసుకోవాలి. దానితో పాటు ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇది వక్క ముక్కగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒక 2 are 3 times on చేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు దాకా కారపొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేయాలి. అలా ఒక 2 టైమ్స్ చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కానీ చేశారంటే బాగా మెత్తగా అయిపోతుంది, తినడానికి బాగోదన్నమాట. కాబట్టి మీరు వక్క ముక్కగా ఉండేటప్పుడే మిక్సీ ఆఫ్ చేసుకోవాలి. ఆ విధంగా మీ దగ్గర ఉన్న మామిడికాయ ముక్కలతో పాటు వెల్లుల్లి రెబ్బలు, కాస్త కారపొడి, కాస్త సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సీకి వేసుకొని అన్నీ ఒకే గిన్నెలోనే వేసి పెట్టుకోండి. ఈ గిన్నెలో వేసి పెట్టుకున్నాక ఇప్పుడు ఇది బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇందాక మెంతులు ఆవాలు వేయించుకున్నాం కదా, ఇప్పుడు అది మెంతులు సపరేట్గా ఆవాలు సపరేట్గా పొడి చేసి పెట్టుకొని మిక్సీ వేడి చల్లారే వరకు మళ్ళీ ప్లేట్లో పోసి ఉంచుతున్నాను అనమాట. ఈ విధంగా ఉంచాక ఇప్పుడు అది సపరేట్ సపరేట్ బాక్స్లో పెట్టుకొని మనము నిల్వ చేసుకోవచ్చు. ఇక మీదట ఆవకాయకు కానీ లేదు మామూలు తిరగబోత మామిడికాయ ఊరగాయలకు కానీ అలాగే పులిహోర కానీ చేసేటప్పుడు మనకు ఈ పొడి బాగా యూస్ అవుతుందన్నమాట. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక హాఫ్ లీటర్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయ్యాక ఇందులో ఒక 1 స్పూన్ ఆవాలు, అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, 4 రెమ్మల కరివేపాకు, హాఫ్ స్పూను పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఇందాక మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని మొత్తము ఈ కడాయిలోనే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా కనబడనంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే అడుగు పడుతుందన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉండేటప్పుడు మీరు ఒకసారి ఉప్పు కారము సరిచూసుకోండి. ఏదైనా చాలకపోతే కూడా మీరు ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఈ మామిడికాయ తొక్కు చపాతీకి కానీ అన్నానికి కానీ ఇడ్లీ దోశలకు కానీ చాలా బాగుంటుంది. అలాగే పెరుగన్నానికైతే అస్సలు చెప్పాల్సిన పనే లేదనమాట, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ప్రతి సంవత్సరము ఈ మామిడికాయ తొక్కు చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఈ మామిడికాయ తొక్కంతా ఆయిల్లో బాగా కలిసిపోయే వరకు కలిపాక ఇందులో ఒక పావు స్పూను మెంతి పొడి, హాఫ్ స్పూను ఆవపిండి వేసుకోవాలి. ఇందాక వేయించి చల్లారబెట్టి పొడి చేసుకున్నాం కదా, ఆ పిండే వేసుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. మామిడికాయ తొక్కు ఆయిల్లో వేశాక ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఈ విధంగా కలుపుతూ ఉంటే సరిపోతుందన్నమాట. ఇది బాగా చల్లారాక ఒక కంటైనర్లో కానీ లేదు వేరే ఏదైనా ఒక జాడీలో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే ఒక 1 మంత్ దాకా నిల్వ ఉంటుంది.
ఏ రోజు మనము తినాలనుకుంటే ఆ రోజు ఒక చిన్న కప్పులో వేసుకొని బయట పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నానని అనుకోకండి, ఈ మామిడికాయ తొక్కు చేయాలంటే బెంగళూరు మామిడికాయ అయితేనే బాగుంటుంది. వేరే ఏదైనా కానీ టేస్ట్ అంతగా బాగుండదు. అవైతే పులుపు ఎక్కువగా ఉంటుంది. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చూడండి, బాగా చల్లారాక నేను ఇప్పుడు ఈ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు వేడన్నంలోకి ఇది ఒక స్పూను వేసుకుంటున్నాను. మీకు నెయ్యి కానీ ఉంటే నెయ్యి కూడా ఇందులోనే వేసుకొని కలుపుకోవచ్చు. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి చూస్తే అబ్బా, ఇంకా బిర్యానీతో పని ఏముందండి, మామిడికాయ తొక్కు వేడన్నం ఉంటే చాలు అని అనిపిస్తుంది. అంత బాగుంటుందన్నమాట. అది ఈ విధంగా కలుపుకొని ఇలా ముద్దలు చేసి పెడుతూ ఉంటే ఇక చెప్పాల్సిన పనే లేదు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.